INQUILABTV prime time news కి స్వాగతం. Singareni Collieries Employees Union C I T U R G one branch committee నాయకులు G D K one incline pump house వద్ద CITU కార్మికుల పోరాటంతో సాధించిన సింగరేణి యాజమాన్యం నిర్మిస్తున్న మంచినీటి శుద్ధి కేంద్ర నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా రామగుండం ప్రాంతంలోని సింగరేణి కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు శుద్ధమైన మంచినీరు అందించాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున పోరాటం చేశామని, ఆ పోరాట ఫలితంగా సింగరేణి యాజమాన్యం ఇరవై కోట్ల రూపాయల నిధులతో గ్రావిటీ ఫిల్టర్ బెడ్ నిర్మాణ పనులు చేపట్టిందని, ఈ పనులు నత్తనడకన సాగుతున్న దృష్ట్యా సింగరేణి యాజమాన్యం యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి కార్మికులందరికీ త్రాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. త్వరితగతిన పూర్తి చేసేందుకు సింగరేణి ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ దృష్టి సారించాలని, త్రాగునీటి సమస్యతో సింగరేణి కార్మిక కుటుంబ సభ్యులు అనారోగ్యాలకు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా రెండు మూడు నెలల్లో ఆర్జీ వన్ సింగరేణి యాజమాన్యం నిర్మాణ పనులు పూర్తి చేసి త్రాగునీరు అందించేందుకు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. CITU కార్మికుల ఆందోళన పోరాటంతోనూ నిర్మాణం జరుగుతున్న గ్రావిటీ ఫిల్టర్ బెడ్ను తామే తీసుకొచ్చామని గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అటు రాజకీయ నాయకులు జబ్బలు చరుచుకుంటున్నారని విమర్శించారు. మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, కార్మికుల సొంత ఇంటి పథకం అమలు కోసం కృషి చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి కార్మికుల చిరకాల కోరిక సొంత ఇంటి పథకం అమలు చేయకుంటే కార్మిక కుటుంబ సభ్యుల ముందు ముద్దాయిలుగా నిలబెడతామని హెచ్చరించారు. సింగరేణి కార్మికుల పోరాటం లేకుండా ఏ ఒక్క హక్కు కూడా రాలేదని గుర్తుంచుకోవాలని హితవు పలికారు. గత రెండు మూడు సంవత్సరాల CITU పోరాట ఫలితం, కార్మికుల ఆందోళన ఫలితంగానే గ్రావిటీ ఫిల్టర్ బెడ్, కార్మికుల కాలనీల్లో రోడ్లు, డ్రైనేజీ, ఎస్టీపీ తదితర అనేక కార్యక్రమాలు సింగరేణి యాజమాన్యం చేపట్టిందని గుర్తుంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీ వన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, దాసరి సురేష్, అనబోయిన శంకర్, తానం రవి, ఈద వెంకటేశ్వర్లు, పెరుమాళ్ల శ్రీనివాస్, తిప్పారపు రాజు, జనార్దన్ రెడ్డి, పెద్దపల్లి శశికుమార్, రాజ్ కుమార్, శివరామకృష్ణ, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఆగు, ఇంకా అంత మొదలు పెట్టుడు వినే ఉన్నది. కొన్ని కొన్ని వర్క్ మొదలు పెట్టుడు వినే ఉన్నది.
అందరు వచ్చిర్రా? ఎంత తిరుగుతుంటారు?
ఆయన కనువ లేదు మరి.
ఫిల్టర్ బెడ్ వెంటనే పూర్తి చేయాలి. ఫిల్టర్ బెడ్ వెంటనే, స్వచ్ఛమైన తాగునీరు, స్వచ్ఛమైన తాగునీరు, ఫిల్టర్ బెడ్ వెంటనే. యజమాన్య నిర్లక్ష్య వైఖరి, యజమాన్య నిర్లక్ష్య వైఖరి. ఫిల్టర్ బెడ్ను వెంటనే, కార్మిక కుటుంబాలకు త్రాగునీరు వెంటనే, త్రాగునీరు వెంటనే, గ్రావిటీ ఫిల్టర్ బెడ్ వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. యజమాన్య నిర్లక్ష్య వైఖరి, సింగరేణి యజమాన్య నిర్లక్ష్య వైఖరి.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడాను మనకు మనకు కావాల్సింది అదే, కానీ ఏం చెప్తుంటే చెప్తాను. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ CITU ఆధ్వర్యంలో ఇలా నూతనంగా ఏర్పాటు చేస్తున్న గ్రావిటీ ఫిల్టర్ బెడ్ను ఇన్స్పెక్షన్ చేయడం కోసం వచ్చినాం. ప్రతి ఆదివారం నాడు ఏదో ఒక నివాస ప్రాంతాల్లో కార్మిక సమస్యల మీద యాజమాన్య దృష్టికి తీసుకొచ్చి అవి పరిష్కరించడం కోసం రిప్రజెంటేషన్ చేస్తున్నాం. దాదాపుగా రిప్రజెంట్ చేసిన ప్రతి అంశం కూడా యాజమాన్యం స్పందించి పరిష్కరిస్తుంది. అందులో భాగంగానే గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరిఖని ఆర్జీ వన్ టూ త్రీ కార్మికులకు మంచినీళ్ళు వస్తలేవని, కలుషిత వాటర్ వస్తున్నాయని, దానివల్ల రోగాల బారిన పడుతున్నారని, హాస్పిటల్లో లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుని చెప్పి పర్యావరణం వాళ్ళకి, పొల్యూషన్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం ద్వారా ఈ ఇష్యూస్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్కి, డైరెక్టర్ అందరికి కూడా చేరింది. సిఐటియుగా దాదాపు కొన్ని వందల సార్లు జనరల్ మేనేజర్లకి, డైరెక్టర్లకి మెమోరాలు ఇచ్చినాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాం. దాని ద్వారా రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల దీనికి నోటు మూవ్ అయింది. ఇది ఉన్ను ఎస్టీపీ రెండుకి కూడా నోటు మూవ్ అయింది. ఆరు ఇరవై మూడో తారీఖు నాడు దీనికి డబ్బులు ఇరవై కోట్లు శాంక్షన్ అయినాయి. ఎస్టీపీకి పదిహేడు కోట్లు శాంక్షన్ అయినాయి. ఇది వర్క్ అవార్డు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు దీనికి వర్క్ అవార్డు వచ్చి వర్క్ స్టార్ట్ అయింది. దీని ఓపెనింగ్ అంటే వర్క్ అవార్డు చేసిన శంకుస్థాపన భూమి పూజ జరిగింది పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు. డైరెక్టర్ ఎన్వికే శ్రీనివాస్ గారు దీన్ని ప్రారంభించిండు. ఆ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. దాదాపు ఇప్పటికి సంవత్సరం దాటింది. సంవత్సరం మీద దాదాపు నాలుగు నెలలు అవుతుంది. కానీ మేము సంవత్సరం లోపు పూర్తి చేస్తామని అనుకున్నాం. ఎండాకాలం వరకే మంచినీళ్ళు అందిస్తాం అనుకున్నాం. కానీ యాజమాన్యము లేదా కాంట్రాక్టులు ఎవరు నిర్లక్ష్యం వలన ఇంకా అది పూర్తి కాలేదు. ఇంకా మూడు నాలుగు నెలల అయ్యేంత వరకు కూడా ఇది పూర్తి అయ్యే పరిస్థితి కనబడతలేదు. మరి వాతావరణం, నీ గోదావరిలో నీళ్ళేమో చాలా కలుషితంగా వస్తున్నాయి. గోదావరి ప్రాంతానికి సంబంధించిన డ్రైనేజ్ అంతా కూడా మొత్తం గోదావరిలో నీళ్లు లేకపోవడం వల్ల మొత్తం డ్రైనేజ్ డైరెక్ట్ అంతా కూడా ఫిల్టర్ బెడ్ దగ్గరకు వచ్చి ఇంకా ఆర్జీ వన్ టూ త్రీకి పొల్యూషన్ వాటరే, కలుషితమైన వాటరే పోతున్నాయి. కార్మిక కార్మిక కుటుంబాలు పడుతున్నాయి అని చెప్పి కార్మిక కుటుంబాలు ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఆందోళన వెలిబుస్తున్నారు. మేము సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, దీన్ని త్వరితగతిగా మళ్ళీ వర్షాకాలం పోయి మళ్ళీ సమ్మర్ వచ్చే లోపే దీన్ని ఖచ్చితంగా ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ఆర్జీ వన్ టూ త్రీకి సంబంధించిన కార్మికులకు కూడా స్వచ్ఛమైన వాటర్ ఆర్జీ మొత్తం గోదావరి ఖనిలో అందియాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూనే ఇవాళ చాలా యూనియన్లు, రాజకీయ పార్టీలు అన్నీ మేమంటే మేమని జబ్బలు చరుచుకుంటున్నాం. ఇది రావడానికి కారణం మేమే అంటున్నారు. మేము చెప్పదలుచుకున్నాం, ఈ పునాది రాయి వడనాడు, దీన్ని ప్రారంభించే రోజు నాడు, దీన్ని భూమి పూజ చేసినాడు మీరు ఎవరు లేరు. ఇలా నాలుగు మూడు సంవత్సరాల పోరాట ఫలితంగా CITU పోరాటం చేస్తే ఇలా గోదావరిఖనిలో చాలా ప్రాంతాలు, అది ఐబీ కాలనీ కావచ్చు, కౌరోజు కాలనీ కావచ్చు, గాంధీనగర్లో కావచ్చు, ఇలా డ్రైనేజ్ వ్యవస్థ, క్వార్టర్ రిపేరు, మంచినీళ్ళు అందుతున్నాయి. ఇలా గోదావరిఖనికి సంబంధించిన ఈ నీళ్లు ఫిల్టరేషన్ కూడా CITU పోరాట ఫలితంగానే వచ్చినాయి. ఈ చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా మేము యాజమాన్యాన్ని దృష్టి తీసుకొస్తే ఈ న్యాయమైన ఈ కార్మిక సంబంధించిన వెల్ఫేర్ కోసం ఖర్చు పెట్టాలని చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు బలరాం గారు చొరవ వల్ల ఇవన్నీ శాంక్షన్ అయినాయి. హాస్పిటల్లో మిషన్లు కూడా ఇలా చైర్మన్ గారు ఆయన సానుకూలంగా స్పందించడం వల్ల కొన్ని మిషన్లు వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన డైరెక్టర్ పార్ట్ చైర్మన్ గారు చొరవ వల్ల ఇప్పుడు పెద్దగా హాస్పిటల్లో అంటే మంచి డాక్టర్ లేని సందర్భంలో స్పెషలిస్ట్ డాక్టర్ రావడానికి కూడా ఇలా మొత్తం నోటిఫికేషన్ ఇచ్చింది. అంటే సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ CITU కార్మికుల నిరంతరం వెల్ఫేర్ యాక్టివిటీ మీద, హెల్త్ మీద, మంచి మీద, అన్నిటి మీద విరామం లేకుండా నాలుగు సంవత్సరాల పోరాట ఫలితంగా వస్తే ఇవాళ ప్రారంభోత్సవానికి వచ్చే సందర్భంలో ఇలా రాజకీయ పార్టీలు కానీ, ట్రేడ్ యూనియన్లు కానీ, ముఖ్యంగా ఐఎన్టీయూసీ ఇలా మొత్తం మెమోరాండాలు శాలువలు కప్పి అన్ని నేనే తీసుకొచ్చిన అంటారు. ఒక్కటంటే ఒక్క మెమోరాండం ఇచ్చే సందర్భాలు చూపించండి. మీరు ఎక్కడన్నా ఒక పోరాటం ఇచ్చే సందర్భం చెప్పండి. మేము జిఎం ఆఫీసు నినాదాలు తీసిన మంచిళ్ళు కావాలని ఫిల్టర్ బెడ్ వెంటనే నిర్వహించాలని చెప్పి నారాయణ గారు జిఎం గారు ఉన్న సందర్భంలో మా గొడవ తట్టుకోలేక నోట్ మూవ్ అయింది. అప్పుడు చైర్మన్ గారు డైరెక్టర్ పాగా ఉన్నారు, ఆయన ఒప్పుకోవటం వల్ల ఇది ఇలా సన్నద్ధం అవుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మేము చెప్పదలుచుకున్నాం, ఎవరో చేసిన దాన్ని గొప్పలు చెప్పుకుంటే లబ్ధి పొందడం కరెక్ట్ కాదు. మీ పాత్ర ఎక్కడ లేదు, మీరు చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయని చెప్పదలుచుకున్నాం. అవి వేయండి. అది అధికార సంఘం ఏఐటీసీ కానీ, ఇలా మేము ప్రభుత్వ సంఘం అని చెప్పుకున్న ఐఎన్టీయూసీ కానీ, అట్లాగే రాజకీయ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, సింగరేణిలో ఎక్కడ కూడా మంచిలు మంచిగా లేవు, ఎక్కడ కూడా హాస్పిటల్ వైద్యం మంచిగా లేదు, ఎక్కడ కూడా ఒకే ఒకటి ఇప్పుడు సెంట్రల్ సిలబస్ ఒకటే ఒక స్కూల్ వచ్చింది. ప్రతి ఏరియాలో ప్రతి డివిజన్లో సెంట్రల్ సిలబస్తో స్కూల్ రావాల్సిన అవసరం ఉంది. అవన్నీ నిర్వహించాలి. రోడ్డు వ్యవస్థ బాగలేదు, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, ఆఖరికి ఎక్కడ చూస్తే అక్కడ మొత్తం చెత్త పేరుకుపోయి ఉంటుంది. ఇవాళ దాదాపు ఎయిటీన్ క్లాన్ కాలనీ, పోతున్నా కాలనీలో నాలుగు వందల క్వార్టర్లు శిథిలావస్థలు ఉన్నాయి, మొత్తం కుప్పకూలిపోతున్నాయి. కార్మిక కుటుంబాల మీద బెడ్ల మీద మొత్తం సిమెంట్ అంతా పడి కార్మిక కుటుంబాలు ఇబ్బంది పడి హాస్పిటల్ పాలవుతున్నారు. ఎక్కడైతే డబుల్ ఫ్లోర్లు కట్టిందో పై ఫ్లోర్లో నీళ్ళు ఆగి క్వార్టర్లు కూలిపోయే దశలు ఉన్నాయి. నీళ్లు మంచిగా వస్తలేవు, నల్లాలు ఫెయిల్ అవుతున్నాయి. అందుకే మేము చెప్పదలుచుకున్నాం, మీరు నిజంగా చేయాలనుకుంటే, కార్మికుల పక్ష నిలవడాలనుకుంటే తక్షణ మీటింగ్లో ఇటువంటి సమస్యలు మాట్లాడండి. కార్మికుడు సొంత ఇంటికల కోసం కొట్లాడితే నిమ్మకు నీరెత్తనట్టుంటారు. కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తున్నారు. అసలు కమిటీ ఏది? ఆరు నెలల కింద తక్షణ మీటింగ్లో పెట్టిన ఏఐటీసీ నేను ఇస్తానా అని చెప్పి చెప్పిన జనక్ ప్రసాద్ ఐఎన్టీయూసీ వాళ్ళు, మరి ప్రభుత్వం మీదే ఉంది, అధికార సంఘం మీరే ఉన్నారు, యాజమాన్యం ప్రభుత్వంతో అంటగా అవుతున్నారు, మంత్రులతోటి ఎమ్మెల్యేలతో తిరుగుతూ ఉంటారు, మరి ఎందుకు తీసుకొస్తలేరు అంటున్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.